నమస్కారం. మనం కొన్నిసార్లు తెలిసి తెలియకుండా చేసే చిన్న చిన్న తప్పులే మనల్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంటాయి. ఆ తర్వాత మనం ఏ విషయంలో తప్పు చేశామో తెలిసినా ఎలాంటి ఫలితం ఉండదు. మనలో చాలామంది ఇంటి నిర్మాణ సమయంలో వాస్తుకు సంబంధించిన పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లు దీర్ఘకాలంలో మన కుటుంబంపై ప్రభావం చూపే అవకాశం అంతా ఇంత కాదు. వాస్తు విషయంలో తప్పులు చేస్తే దీర్ఘకాలం ఆ ఫలితాలని మనము అనుభవించాల్సి ఉంటుంది. మరి ఇంట్లో ఈ తప్పులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మనలో చాలామంది తిన్న ప్లేట్లను, గిన్నెలను ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తూ ఏమాత్రం పరిశుభ్రత లేకుండా ఉంటా ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళ కుటుంబంలో నెగటివ్ ఎనర్జీ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. చాలామందికి బెడ్ పై కూర్చుని తింటూ ఉంటారు. అస్సలు ఎప్పుడైనా సరే మీరు ఏమైనా చేయండి, కానీ బెడ్ మీద కూర్చుని అంటే మంచం మీద కూర్చుని తినడం అనేది అస్సలు చేయకూడదు. దరిద్రానికి హేతువు, అనారోగ్యం అనేది వస్తుంది. అయితే ఈ అలవాట్ల వల్ల చాలా నష్టపోతారని చెప్పవచ్చు. వాస్తు ప్రకారం ఇంటిని శుభ్రంగా ఉంచుకోకుండా ఇష్టం వచ్చిన విధంగా ఉంచితే మాత్రం తీవ్ర స్థాయిలో నష్టపోవాల్సి వస్తుంది. ఇంట్లో కిచెన్ ఆగ్నేయం వైపు ఉండాలి. అక్కడ కాకుండా మరొక చోట ఉంటే మాత్రం నష్టపోయే అవకాశం చాలా ఉంటుంది. వంటగది అలాగే బాత్రూమ్ పక్క పక్కనే ఉంటే కూడా చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. వాస్తుకు సంబంధించి ఏమైనా సందేహాలుంటే వాస్తు నిపుణులను సంప్రహి సంప్రదించి సందేహాలని నివృత్తి చేసుకుంటే మంచిది. వాస్తు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే దీర్ఘకాలంలో చెడు ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. అయితే ఆ వాస్తుకు సంబంధించిన విషయాల ఖర్చు విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదని మనం చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.